Welcome to Mohan T V. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ, ఎంబీబీఎస్ న్యూమరాలజిస్ట్ని. చాలామంది వాట్సాప్ పెడుతున్నారు, ఎంబీబీఎస్ ఏంటి, numerology ఏంటి, మీరు numerology లో ఎంబీబీఎస్ చేశారా అని. కాదండి, నేను నైన్టీన్ నైంటీ ఫోర్లో తిరుపతిలో ఎస్వి మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చేశాను. ఎంబీబీఎస్ చేసిన తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ నేను గవర్నమెంట్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా డ్యూటీ చేశాను. మా నాన్నగారు నెహ్రూ గారు, నెహ్రూ గారి ప్రోత్సాహంతో, ఆయన మొండి పట్టుదలతో నేను ఈ రంగంలోకి రావాల్సి వచ్చింది. అండ్ నాకు ఈ ఈ సబ్జెక్ట్లో పవర్ తెలుసు కాబట్టి, నాన్నగారు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు ఎలా రైజ్ అవుతున్నారో చూస్తున్నా కాబట్టి, నేను కూడా, ఎందుకంటే డాక్టర్ వృత్తి చాలా పవిత్రమైన వృత్తి, దాన్ని వదులుకొని రావడం చాలా బాధ. బట్ నేను ఇచ్చిన పీపుల్ అందరూ కూడా సక్సెస్ఫుల్గా ఉన్నారు కాబట్టి, నేను ఇచ్చిన సింగర్ ఉషా, సింగర్ దీపు, శేఖర్ మాస్టర్, చాలామంది డ్యాన్స్ మాస్టర్లకు ఇచ్చాను, అందరు బాగున్నారు. సో ఎంతోమంది directors, the success has pulled me into this field. So ఈరోజు నేను Mahesh అనే పేరు, సో ఉత్తమ్ మహేష్కి మహేష్ బాబుకి నక్కకి నాగలోకంకున్న తేడా. మహేష్లేమో ఆరు అక్షరాలు, ఆరంటే శుక్రుడు, మహేష్ బాబులో పది అక్షరాలు, పదంటే సూర్యుడు. ఈ ఒకటికి ఆరు పడదండి. One and six are enemies. So చాలామంది అంటే Mahesh మహేష్ బాబు ఉన్నాడు కదా సార్, ఒక పేరు వంద మందిలో ఒక్కరికో ఇద్దరికో మాత్రమే మ్యాచ్ అవుతుంది. ఒక నాగార్జున ఉన్నారు, మనము ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్ల తెలంగాణ ఆంధ్రాలో మీరు ఒక రెండు వేల మందో వెయ్యి మందో నాగార్జున సక్సెస్ఫుల్ నాగార్జున పేర్లు చెప్పమంటే చెప్పలేరు, ఉండరు. చిరంజీవులు ఎంతమంది చిరంజీవులు సక్సెస్ అయినారు, ఎంతమంది ఆర్టిస్టులు, ఎంతమంది పొలిటీషియన్స్ ఉన్నారు, ఎంతమంది ఇండస్ట్రీస్ ఉన్నారంటే ఏళ్ళ మీద లెక్కేసుకోవాల్సిందే. ఆ డేట్ ఆఫ్ బర్త్కి ఒక పేరు స్పెషల్. కొన్ని పేర్లో ఫిఫ్టీ ఉంటుంది ఎనర్జీ, కొన్నిట్లో సెవెంటీ, కొన్ని థర్టీ ఉంటుంది. మనకు numerology లో థర్టీలు, ఫార్టీలు, ఫిఫ్టీలు, సిక్స్టీలు కాదండి, వందకి వంద పవర్ ఉండాలి, వందకు వందేళ్ళ ఆయుష్ ఉండాలి, పేరు ఉండాలి, డబ్బు ఉండాలి, కీర్తి ఉండాలి, అప్పుడే మన లైఫ్ సక్సెస్. సో ఈ Mahesh అనే పేరు వంద మంది పెట్టుకుంటే ఇద్దరు మాత్రమే బాగుంటారు, తొంభై ఎనిమిది మంది స్ట్రగుల్ అవుతుంటారు. ఈ మహేష్లో అంటే యూజువల్గా ఎస్హెచ్తో ఎండ్ అయ్యే పేర్లో లైక్ రమేష్, రాజేష్, రాకేష్, Mahesh, సురేష్, ఇవన్నీ కూడా ఫెయిల్యూర్స్ని ఇస్తాయి. సో రమేష్ బాబు ఉన్నాడు, మహేష్ బాబు వాళ్ళ అన్న, ఎంత చిన్న ఏళ్ళు చనిపోయాడు ఆయన. ఆయన పేరులో thirteen number, thirty one number Ramesh బాబులో.
అంటే బాబు అని వచ్చిందంటే కోటి మందిలో ఒక్క బాబు బాగుంటాడండి. చూడు, చంద్రబాబు, మోహన్ బాబు, శోభన్ బాబు, మహేష్ బాబు. ఇంకా నాకు తెలిసి ఇంక ఎతికితే కూడా పది మంది బాబులు దొరకరు. బాబు అని పేరు పెట్టుకున్న వాళ్ళు బాగున్న వాళ్ళు అందరికీ ఫెయిల్యూర్ స్టోరీసే ఉంటాయి. సో ఇలా పెట్టుకోకుండా మనము పేర్లు జాగ్రత్త పడి మంచి వైబ్రేషన్స్ పెట్టుకుంటే లైఫ్ బాగుంటుంది. సో ఈ మహేష్ అనే పేరులో అసలు ఏముంది? సో మహేష్ అనే పేరులో ఆరు అక్షరాలు ఉన్నాయి. ఇది వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో పుట్టిన, త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీన పుట్టిన ఈ స్పెల్లింగ్ మ్యాచ్ కాదు, అదృష్టాన్ని ఇవ్వదు. సో మనం పెట్టుకునే పేరు అదృష్టం ఇచ్చేలా ఉండాలి. ప్రతి పిలుపుతో మనం గొప్ప వాళ్ళు అవ్వాలి. సో మహేష్లో ఎం అంటే ఫోర్, ఏ అంటే వన్, హెచ్ అంటే ఎయిట్, ఈ అంటే ఫైవ్, ఎస్ అంటే వన్, హెచ్ అంటే ఎయిట్, ట్వంటీ సెవెన్ నంబర్. ఈ ట్వంటీ సెవెన్ నంబర్ అనేది పెండులం నంబర్. పైకి తీసుకోపోగలదు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్, కిందకేసి కొట్టగలదు. సో ఈ twenty seven number up. So up తీసుకెళ్ళినప్పుడు Benz car, Rolls Royce and all Jaguar అన్ని ఫారెన్ కార్స్ చూపిస్తుంది, డబ్బు చూపిస్తుంది, విల్లాలు, డూప్లెక్స్లు అన్ని చూపిస్తుంది. కింద కొట్టినప్పుడు అవన్నీ అమ్ముకోవాలి, కారు అమ్ముకోవాలా. సో నానో కారుకి వచ్చేయాలి, లేకపోతే మారుతి కారుకి వచ్చేయాలి. అరే అప్పుడు బాగున్నాము, డబ్బులున్నాయి, ఇప్పుడు లేవు. సో ఈ ట్వంటీ సెవెన్ నంబర్ని డిప్రెషన్ నంబర్, మానసిక ఆందోళన, డిప్రెషన్, నిద్రలేని రాత్రులు, సూసైడ్ నంబర్ అంటారు. ఈ నంబర్ ఉన్న Uday Kiran twenty seven number suicide చేసుకున్నాడు ముప్పై మూడేళ్లకే, చిన్న ఏజ్, ఇంకా ఎంతో లైఫ్ ఉన్నింది. పోరాడి ఉంటే ఏ సీరియల్స్ చేసుకున్నా లక్షలు సంపాదించేవాడు, మంచివాడు. But twenty seven number total Uday కిరణ్లో forty one number, forty one name fame వచ్చేసింది. ఫోర్టీన్ ఓవల్స్ వల్ల మళ్ళీ పబ్లిసిటీ, ట్వంటీ సెవెన్ వల్ల డెత్. తొందరగా హీరో అయ్యాడు, పైకి వచ్చాడు, సంపాదించాడు, హిట్ల మీద హిట్లు కొట్టాడు, ఇవన్నీ అయినాయి. ట్వంటీ సెవెన్ వల్ల డిప్రెషన్ అండ్ సూసైడ్ అయింది. మనసు మమత హీరోయిన్ శ్రావణి సూసైడ్ చేసుకుంది. ప్రత్యూష గరిమెల్ల సూసైడ్ చేసుకుంది. Coffee Day owner Siddharth twenty seven. ఈ ట్వంటీ సెవెన్లో ఏ ఈ ఓవల్స్, ఏ అంటే వన్, ఈ అంటే ఫైవ్. సో ట్వంటీ సెవెన్లో ఆరు ఓవల్స్, ఇరవై ఒక్క కాన్సనెంట్స్. ఆరు అంటే శుక్రుడు, ట్వంటీ వన్ అంటే త్రీ దేవతలు. సో మహేష్లో ఆరు మూడు ఉంది. వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు. ఈ ఆరు మూడు వల్ల జీవితం, ఆరోగ్యం, కాపురం ధ్వంసమవుతాయి. ఈ ఆరు మూడు వచ్చింది సలీం మూవీ, విజయవాడ అనుష ఆరు మూడు, గణేష్ ఆరు మూడు అండ్ ఏవిఎస్ ఆరు మూడు, he died with liver cancer. ఈ ఆరు మూడు అంటే యాభై ఏళ్ళు దాటినాక భయంకరమైన జబ్బులు, ఆర్థిక ఇబ్బందులు, కోటి రూపాయలు సంపాదించిన నిలబడదు. సో మీ పేరు మహేష్ అయితే మళ్ళా ముద్దుగా మహి అంటే ఆ పేరులో ఉంచి దైవత్వం పోయి రాక్షసత్వం బయట వస్తుంది. నరేష్, నర్రి, మహేష్, మహి ఇలా పిలవకూడదు. పేరులో లెటర్ మార్చుకొని ఆ పేరునే వాడాలి. సగం పేర్లు, ముద్దు పేర్లు వాడడం వల్ల నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో మీ పేరు Mahesh అయితే మీ పేరులో ఒక్క లెటర్ మార్పు అవసరం. ఎలాగో అలా బతికేస్తాను, ఇబ్బందులు పడతాను, బాధలు పడతాను వాళ్ళకి నా కరెక్షన్ అవసరం లేదు. మంచి లైఫ్ లీడ్ చేయాలి, మంచి ఆరోగ్యం, మంచి డబ్బు, మంచి కీర్తి, మంచి ఆయుష్ కావాలనుకున్న వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి directions, lucky number, lucky colour, lucky stones and how to sign as per graphology చెప్తాను. సో ప్రతిరోజు మణికొండలో అందుబాటులో ఉంటాను. నేరుగా రాలేని వాళ్ళు ఆన్లైన్ ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని మంచి సొల్యూషన్ పొందొచ్చు. ఈ numerology కి ప్రాంతం, మతం, వయస్సు సంబంధం లేదు. ఒక పేరున ప్రతి ఒక్కరూ ఆ పేరులో బలం ఉందా లేదా చెక్ చేసుకొని రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నవాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకుంటే చక్కటి గైడెన్స్ ఇస్తాను. సో నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.